అమ్మా, స్టార్ట్ చేస్తున్నావా చుక్కకూర పప్పు వండడం?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇదిగో చుక్కకూర తీసుకున్నాను నేను. 3 కట్టలు తెచ్చారు కదా డాడీ.
అవును.
3 కట్టలు. ఇదిగో శుభ్రంగా మొదలు కొంచెం లావుగా ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం కట్ చేసేసుకోవాలి, లేతగా ఉన్నాయి వేసేసుకోవచ్చు. ఇదిగో నేను ఇలాగా ముందు కడిగేసాను. అవి ఎదరలు కట్ చేసేసి కడిగేసి శుభ్రంగా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇగో ఈ చుక్కకూర పప్పులోకి నేను ఏం చేస్తాను, ఇదిగో ఇది పుల్లగా ఉంటుంది ఆకు, ఆకు పుల్లగా ఉంటుంది కానీ 3 కట్టలే కాబట్టి నేను కొంచెం చింతపండు పులుసు వేసుకుంటాను. అర్థమైందా? 3-6 కట్టలు ఉంటే సరిపోను, ఇంకా పులిపోయి అక్కర్ లేకుండా. ఇదిగో నేను కందిపప్పు తీసుకున్నాను, నాకు 5 గుప్పుల దాకా తీసుకున్నాను. సరేనా?
సరే.
శుభ్రంగా 2 సార్లు కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇంగో 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ ఆకు మొత్తం ఇందులో వేసేసుకుంటున్నాను. ఇదిగో కారం, ఒక స్పూన్నర కారం వేస్తున్నాను.
ఓకే.
ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేస్తున్నాను. సరేనా? ఉప్పు లాస్ట్లో వేసుకుందాము. ఇంకా చింతపండు కూడా ఇప్పుడు వేయను నేను. అందులో నువ్వు తొక్క, అదే చింతపండు పరంగా వేస్తే అలా ఉంటుంది కదా తొక్కల కింద, అది నాకు నచ్చదు. ఉడికిన తర్వాత కొంచెం పులుసు పిండుకొని ఉడికించుకుందాం. సరేనా? ఎప్పుడు చేసేలాగా.
సరే.
ఇందులో వాటర్ వేస్తున్నాను. ఇదిగో ఇందులో తగినంత వాటర్ వేసుకుని నేను కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి ఇలా డైరెక్ట్ అన్నీ వేసేస్తున్నాను. అర్థమవుతుందా? అదే మామూలుగా వండుకునే వాళ్ళు ముందు పప్పు వండుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని పప్పు మెత్తగా అయ్యాక ఈ ఆకుకూర వేసుకోవాలి. మొత్తం అదంతా ఉడికాక కొంచెం చింతపండు పులుసు వేయాలనుకున్న వాళ్ళు పిండుకొని తాలింపు వేసుకోవాలి. సరేనా? ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను నేను.
సరే.
మధు, పప్పును ఒక 5 విజిల్స్ దాకా రప్పిస్తాను.
సరే.
అప్పుడే బాగా మెత్తగా ఉడుకుతుంది. మధు రామ్మా, ఇదిగో మనకి ఇక్కడ విజిల్ వెళ్ళిపోయింది గాలి. ఇదిగో చూడు పప్పు ఎలా ఉడికిందో కదా, మెత్తగా అయిపోయింది. అవునా? ఇప్పుడు మనం ఇది ఇలా కలుపుకుంటే చాలు, మనం పప్పు గుత్తి కూడా పెట్టక్కర్లేదు.
స్మాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది.
కుక్కర్ కాబట్టి మామూలుగా నార్మల్గా వండుకునేటోళ్ళు ఏం చేయాలి, పప్పు గుత్తితో నలుపుకొని, అర్థమైందా? నేను ఇంకా ఇందులో చింతపండు వేయలేదు కదా ఇందాక, తక్కువ ఆకుకూర ఉంది కదా.
అవును.
ఇప్పుడు చింతపండు పులుసు వేస్తాను. ఇదిగో చూడు మెత్తగా అయిపోయింది కదా. ఇంకా చాలు ఇలాగా. ఇప్పుడు ఇందులో ఇదిగో చింతపండు పులుసు నిమ్మకాయ సైజు అంత నానబెట్టుకున్నాను నేను. ఇప్పుడు అది నానబెట్టుకుని బాగా గుజ్జులో తీసేసుకున్నాను, పిండుకున్నాను. ఆ వాటర్ ఇందులో వేసేస్తున్నాను. ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకు ఉడకబెట్టుకోవాలి కదా, అందుకని ఇంకొంచెం వాటర్ వేసుకుని ఇప్పుడు కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు.
అవును.
మధు, ఉప్పు వేసుకోలేదు కదా మనం ముందు.
అవును.
ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుంటే అన్నీ కలిపి ఉడుకుతూ ఉంటాయి. ఏ? తగినంత చాలు. ఇప్పుడు అది నేను తర్వాత చూసి వేసుకుంటాను, సరేనా? మధు, రామ్మా, ఇదిగో మనకి పప్పు ఉడికిపోయింది ఇక్కడ.
ఆ!
ఇదిగో చూడు.
ఓకే.
ఏ? ఇంకా తాలింపు కూడా వేసేసుకుంటున్నాను.
హ్మ్.
ఇదిగో ఎల్లుల్లిపాయ, ఆయిల్ వేడెక్కాక ఎల్లుల్లిపాయలు ఇలాగ వేసుకున్నాను.
హ్మ్.
ఇక్కడ చూడు, ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కలిమాకు, కొంచెం ఇంగువ.
హ్మ్. ఓకే.
ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇప్పుడు ఇవన్నీ వేగాక ఇవి కూడా వేసేస్తాను. ఇప్పుడు వేసేసుకుంటున్నానే.
ఓ పక్కనే అప్పడాలు కూడా ఏపేసావా?
అప్పడాలు వేసేసానమ్మా. ఇదిగో ఇవన్నీ వేసాను ఇందులో.
ఆ! ఆ!
ఓకే, కలిమాకు కూడా వేసేస్తున్నాను.
హ్మ్.
ఏ? ఇదిగో అమ్మా మధు, వేగిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు తాలింపు వేసేస్తున్నానే.
హ్మ్. సరే.
జారిపోయింది స్టాండ్. మధు, నీకేమైనా స్మెల్ వస్తుందా?
ఆ!
నెయ్యి స్మెల్? ఒక స్పూన్ నెయ్యి వేసాను తెలుసా అందులో.
ఓహ్! అందుకా స్మెల్.
బాగుంటది.
అదే నూనేసింది ఏ స్మెల్ వస్తుందని అనుకుంటూనే ఉన్నాను.
అదే ఒక స్పూన్ తగిలించాను, చాలా బాగుంటదండి టేస్ట్గా.
హ్మ్.
మనకైతే ఇదిగో ఇప్పుడు మనకి చుక్కకూర పప్పు రెడీ.
సూపర్.
ఏ?
హ్మ్.
ఇప్పుడు తినేద్దాం.
సరే.
మధు, ఇదిగో చుక్కకూర పప్పు, మర్చిపోయిన అప్పడాలు.
హ్మ్. వేడి వేడి అన్నం, అప్పడాలు.
ఇదిగో అప్పడాలు తిందామా?
హ్మ్. సరే.
డాడీని కూడా పిలమ్మా, పెట్టేస్తాను రెండు మొదలు. ఏ వేడివేడిగా నేనే తినిపిస్తాను, బాగుంటుంది.
హ్మ్. సరే.
సూపర్.
<laughs>
కాదు, నెయ్యి ఎందుకు వేసాను తెలుసా స్పూను? అందరూ కొంచెం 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 వేసుకుని కన్నా దాంట్లోనే వేసేస్తే అందరికీ వచ్చేస్తుంది కదా.
ఆ!
ఇంకా మళ్ళీ నాకు నాకు అని అడగక్కర్ లేకుండా వేసాను అనమాట. కనిపెడుతుందా లేదా అనుకున్నాను.
వస్తుంది అడుగుదామనే లోపల నువ్వే అనేసావు.
చూడు.
ఆ!
అబ్బా సూపర్.
<laughs>
పులుపు అది మన గోంగూర పప్పు చేసినప్పుడు పులుపు ఎలా సరిపోయిందో అలాగే సరిపోయింది.
ఆ!
కాకపోతే ఇప్పుడు ఈ రోజు మనం చింతపండు పులుసు వేసాం ఇందులో.
అవును.
అది వేయకపోతే సరిపోను, ఎందుకంటే చుక్కకూర తక్కువ కదా.
తక్కువ ఉప్పు ఏదో లైట్‌గా ఉంటది పులుపు అంతే.
ఆ చుక్కకూర తక్కువైనా ఎక్కువైనా కానీ కొంచెం వేసుకుంటేనే ఇది బాగుంటుంది.
హ్మ్.
అది ఇంకా మధు డాడీని పిలు.
హ్మ్. సరే.
ఇంకో ఇలా అప్పడం వేసుకుని తింటే సూపర్.